అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులపై ఈరోజు ఉదయం నాటి వరకు అందిన తాజా సమాచారం. ఈ బిల్లులు అయితే నిన్నటి నుంచి జమ అవుతున్నాయండి. సో ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనరు ఈ బిల్లులను అయితే గమనించండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నాలుగు వేల కోట్ల బాండ్ల రూపంలో అయితే రావడం జరిగింది. సో కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు జమ అయ్యే ఛాన్సెస్ అయితే అధికంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై తాజా సమాచారం. ఇందులో మనకు ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా పిఎఫ్ లోన్స్ మరియు సరెండర్ లీవ్స్ ఈ పెండింగ్ బకాయిల రూపంలో కొన్ని జమ చేయడం జరిగిందండి ఏప్రిల్ నెలాఖరు వరకు. సో కొన్ని ఎస్ఎల్ సరెండర్ లీవ్స్ బిల్స్ స్టేటస్ని చెక్ చేయడం జరిగింది. ఈ బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. అయితే ఇప్పుడు అందిన తాజా సమాచారం ఏమిటంటే, నిన్న కొంతమందికి మెడికల్ బిల్లులు జమ కావడం జరిగిందండి. దీనికి సంబంధించి చాలామంది కామెంట్ సెక్షన్లో మెడికల్ బిల్స్ జమ అయినట్లుగా మెసేజ్లు అయితే పెట్టారు. సో వారందరూ కూడా మెడికల్ బిల్స్ జమ అయినట్టుగా సమాచారం ఇవ్వడంతో ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే కొంతమంది పెన్షనర్లకు మే నెల పెన్షన్లు కాస్త పెండింగ్లో ఉన్నాయండి. ఆ పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్లన్నీ కూడా నిన్న జమ కావడం జరిగింది. సో ప్రతి ఒక్క పెన్షనరు తమ యొక్క పెన్షన్ క్రెడిట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న ఆర్బీఐ బాండ్ల వేలంలో నాలుగు వేల కోట్ల రూపాయలు రావడం జరిగింది. సో ఈ అమౌంట్తో మనకి ఈ పెండింగ్లో ఉన్నటువంటి పై రెండు మెడికల్ బిల్స్, పెండింగ్లో ఉన్న పెన్షన్స్ క్లియర్ చేశారు. ఇక డిఏ, డిఆర్ ఎరియర్స్ బిల్స్ మరియు సరెండర్ లీవ్ బిల్లులు అయితే ఎవరికి కూడా కొత్తగా జమ అయినట్లుగా మనకి అప్డేట్ అయితే లేదు, జమ కూడా కాలేదండి. ఈ బిల్స్ అన్నీ కూడా స్టేటస్ చెక్ చేస్తే ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. సో కాబట్టి మనకి నిన్న మెడికల్ బిల్స్, పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పెన్షనర్లకి సంబంధించి బిల్స్ అయితే జమ కావడం జరిగిందండి. సో ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనరు మీ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్లు అయితే చెక్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ్టి ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your friends, subscribe to our channel. Thank you.